అన్ని రియల్గా మేము ఏవైతే చూసామో అదే తెర మీద చూపించారు.
సగం స్కర్ట్లు, ఆ చడ్డీలు, డాయలు అని తీయొద్దు. ఇలాంటి సినిమాలు తీయండి, ఇంకొకసారి తీసి.
మూవీ అనే కన్నా రియల్ లైఫ్ అని చెప్పొచ్చు.
नो हस्बैंड को छोड़ो भाई, उसको क्यों पकड़ के, जब उन लोग उन हस्बैंड वाइफ के साथ ऐसा करा तो क्यों?
ఫస్ట్ హాఫ్లో ఏమవుతుంది అనుకొని చాలా ఈగర్గా వెయిట్ చేసినాము. సెకండ్ హాఫ్లో అసలు సూపర్.
ఎండింగ్లో ఉంది
అసలు
వరలక్ష్మి పర్ఫెక్ట్గా సూపర్ చేసింది యాక్టింగ్.
చంపనైనా చంపాలి కానీ చావద్దు.
కరెక్ట్ నడుస్తుంది ఇప్పుడు.
అమ్మో తాగి అట్టనే కొట్టేదయ్యా, సేమ్ నా మొగుడే ఆయన ఆయననే ఉన్నట్టున్నాడు.
मेरे फ्यूचर में ऐसा हुआ तो I can take action like this.
ఎమోషనల్గా కానీ కామెడీగా కానీ మేము ప్రతి విషయంలో మేము హ్యాపీగా ఫీల్ అయినాం అసలు.
లాస్ట్లో ఒక ఏడుపు కూడా వచ్చేసింది మాకైతే.
ఈ సినిమా తనని తప్పకుండా చూడమని.
భార్యాభర్తలు కలిసి సంసారం మంచిగా చేసుకుంటే దానికి ఒక సెంటిమెంట్ స్టేజ్ ఏర్పడుతుండే.
తాగుడు కూడా బంద్ కావాలి. సిగ్గున్న వాళ్ళు అయితే, శరమున్న వాళ్ళు అయితే.
మగపిల్లలకి ఏం బాధ లేదు, తాగుడు ఒకటే ఉన్నది.
కళ్ళు లేవా, గింతోడు గింతోడు తాగుతున్నారు లవడాల బంక.
అందరు నేర్చుకున్నాలే, అలా సిగ్గు శరము ఉండాలి.
మస్తున్నారు దేశం మీద, ప్రపంచంలో.
చెప్పిన దానికి తాగి వచ్చి భార్యను కొట్టబట్టి.
అబ్బాయిలు చాలా బద్మాసులు ఉన్నారు.
కరెక్ట్ పుట్టినోడు అయితే కరెక్ట్ బంద్ చేయాలి, పెళ్ళాన్ని ప్రేమతో చూసుకోవాలి.
I think every woman who is suffering like this has to watch this movie.
బయట జరిగే రియాలిటీని రాగా చూపించారు.
ఒక మనిషి ఒరిజినాలిటీ ఎలా ఉంటుందో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఒరిజినల్గా తీసుకెళ్లారు.
రియల్ లైఫ్ స్టోరీ లాగా అనిపించింది.
డిస్కనెక్ట్ కాలే ఎక్కడ.
ఇది అన్ని మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బాగా కనెక్ట్ అయ్యే మూవీ.
ఆ క్యారెక్టరైజేషన్, క్యారెక్టర్ డెవలప్మెంట్ చాలా బాగుంది మూవీలో.
రొటీన్ స్టోరీస్ కాకుండా చాలా కొత్తగా తీశారు.
హస్బెండ్ మీద డిపెండ్ కాకుండా ఒక అమ్మాయి కూడా బతకచ్చని బాగా చూపెట్టారు.
అంటే లేడీస్ తన ఓన్గా బతకచ్చు అని చెప్పి బాగా బాగా చూపించారు, చాలా బాగుంది.
Excellent movie.
చూసే కొద్దీ ఇన్వాల్వ్ అయిపోయినాం.